రైతు కళ్ళల్లో ఆనందం చూడడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పెద్ది కుమార్ అన్నారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణరావు పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వడితల ప్రణవ్ బాబు ఆదేశానుసారం ఇల్లందకుంట మండలం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాలు, నాయకుల చిత్రపటానికి పాలాభిషేకం, బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఒకటైన రైతు భరోసా పథకంతో రైతులకి నేరుగా వారి అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు జమ చేయడం జరిగిందన్నారు. ఈ పథకం పదహారవ తేదీన నిధుల విడుదల ప్రారంభించారు. ఈ రోజుకు వంద శాతం వ్యవసాయ భూములకు రైతు భరోసా నిధుల విడుదల పూర్తి చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేసి ఇప్పటి వరకు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకు రైతు భరోసా అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కింది. ఇల్లంతకుంట మండలానికి సంబంధించి పదివేల ఆరు వందల డెబ్బై మంది రైతులకు గాను పదకొండు కోట్ల నలభై రెండు లక్షల పదిహేడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. మా ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, గారడి ప్రభుత్వం కాదు, పేద ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడే ప్రభుత్వం. రైతుల కళ్ళల్లో ఆనందం చూడడం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో మాత్రమే సాధ్యమైందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ ఇంగిలే రామారావు, ఎక్కేటి సంజీవరెడ్డి, గూడపు ఓదెలు, పెద్ది శివకుమార్, ధర్మకర్తలు గుడిసాల పరమేశ్వర్, సింగిరెడ్డి గోపాల్రెడ్డి, ఎడ్ల కిషన్ రెడ్డి, మీసా రాజయ్య, మర్రి వీరారెడ్డి, గోరుకుంట్ల స్వామి, మిట్టా మోహన్ రావు, మూడెడ్ల రమేష్, బండి మల్లయ్య, మేకల సురేష్, ఆర్ఏ రమేష్ రెడ్డి, సారంగం, గుత్తికొండ రవికుమార్, భోగం రాజేందర్, పెద్ది అభిలాష్, మారేపల్లి వంశీ, భోగం పృథ్వీరాజ్, రావుల రాజబాబు, తాడెం దిలీప్, జిల్లాల జలంధర్ రెడ్డి, దంసాని తిరుపతి, ధారా లక్ష్మణ్, ఉప్పులాయి రెడ్డి, కంకణాల ముకుందారెడ్డి, శనిగరపు రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
కుంట సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ అన్ని అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగా ఆరు గ్యారెంటీల్లో భాగమైన రైతు భరోసాను ఈ కాల సీజన్కు పదహారవ తారీఖు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు జమ చేయడం జరిగింది. ఇది ఎంతో ఆనందమైన విషయం. కాంగ్రెస్ అంటేనే రైతు పక్షపాతి. రైతులకు ఏమైనా మేలు జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే. ఇంతకుముందు ఉండే ప్రభుత్వం రైతు బంధు కింద పదివేలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పన్నెండు వేలు నేరుగా వారి ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఇల్లందకుంట మండలానికి సంబంధించి పదివేల ఆరు వందల డెబ్బై మంది రైతులకు గాను పదకొండు కోట్ల నలభై మూడు లక్ష నలభై ఏడు లక్షల పదకొండు వేల జమ చేయడం, హండ్రెడ్ పర్సెంట్ జమ చేయడం జరిగింది.
మండల ప్రజలందరికీ, మండల ప్రజలందరి తరఫున రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బురదల ప్రణవ్ బాబు గారికి మండల రైతుల పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.